ఓం నమ శివాయ, నమో కాలభైరవాయ నమః. Vidhata tv ప్రేక్షకులకు కాలభైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనకి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ పండుగలకు అందరికీ కూడా, ప్రతి ఒక్క హిందూ బంధువుకు కూడా అందరికీ మన పండగ శుభాకాంక్షలు. అలాగే ఈ కనుమ నుంచి గ్రామీణ ప్రాంతాల్లో తీర్థాలు కూడా వస్తాయి. ఆ తీర్థాలు కూడా బాగా ఎంజాయ్ చేయండి. అందరూ కూడా ఆ దైవనామ స్మరణలో, అలాగే సంక్రాంతికి మన పెద్దలను స్మరించుకుంటూ అందరం బాగుండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం గురించి వివరిస్తాను. జనవరి ఇరవై ఐదు గురువారం రోజున మన పీఠంలో పౌర్ణమి ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం ఎప్పటిలాగే జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ అందరి యొక్క కోరికలన్నీ కూడా తీర్చుకోండి. అలాగే ఎప్పట్లాగే మనం అన్నప్రసాద సేవను కూడా చేస్తాము. హోమం అయిన తర్వాత అన్నప్రసాద సేవకు కూడా, ఎవరికి అన్నప్రసాద సేవను చేస్తాము? భోజనానికి కూడా అవకాశం లేని వారికి, అలాంటి వారికి సేవ చేయటం ద్వారా మనం తప్పకుండా మంచిని పొందుతాము, మంచి జరుగుతుందని భావిస్తూ అందరూ కూడా మీరు మీ మీ కోరికలు నెరవేర్చుకోవటానికి పరోక్షంగా మన ఈ హోమంలో పాల్గొనండి. మరి మొన్న కాలభైరవ జయంతి చాలా అద్భుతంగా జరిగింది. మీ అందరి సహకారం మరవలేనిది. ఆయన పుట్టినరోజును బాగా జరుపుకున్నాం. మనందరికీ కూడా ఆయన ఆశీస్సులు అందించాలని కోరుకుందాం. అలాగే ముఖ్యంగా ఒక విషయం ఏమిటంటే, మహాశివరాత్రికి ఏం చేయబోతున్నామో ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోను కూడా చేయబోతున్నాను. మరొక విషయాన్ని మీకు చెప్పాలి. చాలామంది పరిహారాల గురించి అడుగుతున్నారు. ఈ వీడియో చివర మనం పరిహారం ఉంటుంది. ఏ రాశి వారికైనా ఆ రాశివారు ఏ గ్రహానికి పరిహారం చేసుకుని మంత్రం చదివితే బాగుంటుందో తెలియజేశాను. మీరు చివరి వరకు చూసినట్లయితే మరలా మాకు ఫోన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు వీడియోను చూడండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక్క మాట, మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయనే భావిస్తాను. నచ్చిన వాళ్ళందరూ కూడా మన వీడియోలు ఒక్క లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.
ప్రతి ఒక్కరూ కూడా ఆ భైరవుని అనుగ్రహం పొందాలని మనసావాచ కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Makara Rasi జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఎవరికైనా ఏదైనా అవసరం వచ్చిందనుకోండి, సహాయం చేయడంలో ముందుంటారు. కాకపోతే మీ సొంత పనిలో మాత్రం బద్ధకం కనిపిస్తూ ఉంది. ఆ బద్ధకాన్ని పక్కన పెడితే కాస్త విజయాన్ని సాధించే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అలాగే సమాజంలో మాత్రం మీరు సత్కార్యాలు చేయటం వలన గౌరవ మర్యాదలకైతే లోటు ఉండదండి, బాగానే ఉంటుంది. కొన్ని చిన్న చిన్న విషయాలను చూసి చూడనట్టు వదిలేయాలి, అంతేగాని ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తే మీరే నష్టపోతారు. ఇంకా ఏమిటంటే ఎప్పుడో ఏదో చేశాడు అనుకోండి, దాన్నే మళ్ళీ పట్టుకొని వాడిని పదే పదే గుచ్చటం వల్ల కూడా మీరు ఎదట వ్యక్తులకి తేలికైపోతారు. మీ పట్ల వాళ్ళకి ఒక రకమైన వ్యతిరేక భావన కూడా ఏర్పడుతుంది. కాస్త ఆచితూచి ఇతరుల పట్ల వ్యవహరించడం చాలా మంచిది. అలాగే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా జీవించాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఇక నూతన వ్యక్తుల సహకారంతో ముఖ్యమైన పనులు ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక వనరుల విషయంలో మాత్రం కాస్త కంట్రోల్ చేయాలి అనుకుంటారు. అలాగే సఫలం కూడా అవుతారు. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాల్లో కాస్త కదలికైతే కనిపిస్తూ ఉంటుంది. రుణ ప్రయత్నాలు అయితే ప్రస్తుతం మానుకోవటం చాలా మంచిది. కోర్టు వ్యవహారాలు అయితే కొంత సానుకూలంగానే కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారు కాస్త ఎఫర్ట్స్ అయితే ఎక్కువగా పెట్టాల్సి ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకైతే కాస్త నిరాశాజనకంగానే ఉంటుంది. ఎక్కువగా మీరు ఎఫర్ట్స్ అయితే పెట్టాలి, ఎక్కు అంటే బాగా ప్రయత్నాలు అయితే చేయాలి. రాజకీయ నాయకులకైతే గతంలో ఎవరైతే మీకు దూరం అవుతారో మరలా వారందరూ మీకు చేరువవటం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా మీకు మీ దగ్గరకు వచ్చినా వారు ఏదో ప్రయోజనాన్ని ఆశించే వస్తున్నారన్న నిజాన్ని గ్రహించాలి. లేకపోతే వారి వలనే మీకు ఎదురుదెబ్బలు తినేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఉద్యోగస్తులకైతే సాధారణ ఫలితాలు ఉన్నాయి. ఎవరైతే ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేస్తారో అలాంటి వారు మాత్రం వాయిదాలు వేసుకుంటే మంచిది. అలాగే వ్యాపారస్తులకు కూడా సాధారణ ఫలితాలు ఉన్నాయి. అంతగా లాభాలైతే కనిపించడం లేదు. భాగస్వామి వ్యాపారస్తులైతే కొత్త ఒప్పందాలకు వెళ్ళకపోవటం మంచిది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ప్రతికూల పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్లో కూడా కాస్త నష్టాలైతే వస్తాయి. ఇక బిల్డర్స్కి అయితే తొందరపాటు పనికిరాదు. వెంచర్స్ వేయటంలో కూడా తొందరపడద్దు. పౌల్ట్రీ, ఆక్వా వ్యాపారస్తులకు కూడా సాధారణ లాభాలు అయితే ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకైతే శ్రమ ఎక్కువగా ఉంటుంది, లాభాలు తక్కువగా ఉంటాయి. కళారంగం వారికైతే అవకాశాలు నెమ్మదిస్తాయి. స్టేజ్ పెర్ఫార్మెన్స్లతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి మహిళలకు కూడా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. నిత్యం ఉండే పనుల నుండి కాస్త విశ్రాంతి అయితే దొరుకుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం అయితే మంచిగానే లభిస్తుంది. కాకపోతే ఇతరుల విషయాల్లో మాత్రం జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. లేనిపోని నిందలు కూడా మీపై వేసుకోవాల్సిన అగత్యం ఏర్పడుతుంది. జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు చూసినట్టయితే ఒత్తిడి కారణంగా చదువును వాయిదా వేస్తూ ఉంటారు. మెయిన్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లూజ్ అవుతారు. ఆ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళాలి. మరి ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కువగా నిస్సత్తువుగా ఉంటుంది. హెడేక్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ప్రేమికులకైతే ఎడబాటు తప్పేలా లేదు. మరి ఈ రాశివారికి అనుకూలమైనటువంటి తేదీలు పంతొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది. కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన తేదీలు పదహారు, ఇరవై మూడు, ముప్పై. మరి మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి కుజగ్రహానికి, బుధగ్రహానికి, శుక్రగ్రహానికి పరిహారం చేసుకోవాలి. చేసుకుంటే బాగుంటుంది. ఈ మూడు గ్రహాలు కూడా వ్యయంలో ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. బుధగ్రహానికి ఓం భుం బుధాయ నమః, ఓం భుం బుధాయ నమః. కుజగ్రహానికి తత్పురుషాయ విద్మహే సఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. అలాగే శుక్రగ్రహానికి ఓం సుం శుక్రాయ నమః. ఈ మూడు గ్రహాలకి మంత్రాలను డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠిస్తే మీకు ఏదైతే కొన్ని ఇబ్బందులు ఉంటాయో అవి తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే తప్పకుండా మీ రాశికి అధిపతి శని, శనికి గురువు కాలభైరవుడు. ఎంత వీలైతే అంత కాలభైరవ ఈ హోమంలో పాల్గొనటానికి పరోక్షంగా ప్రయత్నం చేయండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం పంతొమ్మిది సార్లు పఠించినట్లయితే భం భైరవ అనుకుంటే మీ భయాలు ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.